మిత్రులారా, ఈరోజు రైతు సంఘం రాష్ట్ర కార్యాలయంలో సిఐటియు రైతు సంఘం వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. దీంట్లో కామ్రేడ్ పాలడుగు భాస్కర్ గారు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అట్లానే ఏఐకేఎస్ కిసాన్ సభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సాగర్ గారు, రాష్ట్ర సహాయ కార్యదర్శి మూడు శోభన్ గారు, అట్లానే వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శిగా నేను పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నాడు జిల్లా కేంద్రాల్లో ప్రదర్శనలు, అట్లానే భారీ ధర్నా కార్యక్రమాలు నిర్వహించాలని ఈ మూడు సంఘాలుగా సంయుక్తంగా పిలిపివ్వడం జరుగుతుంది. ప్రధానంగా ఇరవై ఆరవ తారీఖు నాడు దేశ రాష్ట్ర దేశ రాజధాని ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో రైతాంగం పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర ఉంది. ఆ రోజు ప్రారంభ దినం ఇరవై ఆరవ తారీఖు నాడు. ఈ సందర్భంగా కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ రైతాంగ విధానాలని తూచా తప్పకుండా అమలు చేయాలనేటటువంటి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. అట్లానే రాష్ట్రాలపైన ఒత్తిడి తెస్తూ ఉంది. కార్మిక వ్యతిరేక విధానాలని ప్రభుత్వం కొనసాగిస్తుంది. ప్రధానంగా అట్టడుగునున్నటువంటి పేదలు, కష్టజీవులు, కార్మికులు, వ్యవసాయ కార్మికుల యొక్క జీవన భద్రత పైన తీవ్రమైనటువంటి ప్రభావాన్ని ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం వేస్తుంది. వాళ్లకు ఆహార భద్రత కానీ, ప్రజా పంపిణీ కానీ, గృహ నిర్మాణం కానీ, అట్లానే ఉపాధి హామీ చట్టాన్ని బలహీనపరిచేటటువంటి కార్యక్రమాన్ని యాస్టీస్గా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లానే దేశంలో నిజవేతనాలు, వ్యవసాయ కార్మిక వర్గానికి నిజవేతనాలు అమలు జరగట్లేదు, కనీస వేతనాలని అమలు చేయడం లేదు. దేశవ్యాప్తంగా ఒక సమగ్రమైనటువంటి చట్టం చేయాలని గత స్వతంత్ర అనంతరం కూడా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా పాలక వర్గాలు విస్మరిస్తూ వస్తూ ఉన్నాయి. కాబట్టి జీవన భద్రత కోసం సమగ్ర చట్టం చేయాలని పోరాటాలు చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఒక తీవ్రమైనటువంటి దాడి రైతులపైన, కార్మికులపైన, వ్యవసాయ కార్మికులపైన కేంద్ర బీజేపీ మరింత అది దాడిని పెంచుతుంది. దాన్ని ప్రతిఘటిస్తూ, వ్యతిరేకిస్తూ కార్మిక వర్గాన్ని చైతన్యపరిచేందుకోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం ఇరవై ఆరవ తారీఖు నాడు. కాబట్టి కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున భాగస్వామ్యమయ్యి బీజేపీ విధానాలని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఇరవై ఆరవ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ప్రదర్శన ధర్నాలని జయప్రదం చేయాలని తెలంగాణలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి పిలిపిస్తున్నాం. అట్లానే రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలని విస్మరిస్తున్నటువంటిది ఉంది. అంతర్జాతీయంగా చూసినప్పుడు డబ్ల్యూటీఓ విధానాలని తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి ఈ సందర్భంలో వ్యవసాయ రంగాన్ని మరింత తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి నెట్టేటటువంటి ప్రయత్నం పాలకవర్గం చేస్తుంది. కాబట్టి ఈ విధానాలను తిప్పికొడుతున్నటువంటి ఈ సందర్భంలో రేపు జరిగేటటువంటి ప్రదర్శన ధర్నాల్లో పెద్ద ఎత్తున భాగస్వామ్యమై జయప్రదం చేయాలని ఈ సందర్భంగా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాం, అప్పీల్ చేస్తున్నాం, భాగస్వామ్యం కావాలని కోరుతున్నాం.